Hello అండి, నేను డాక్టర్ అవినాష్ తిప్పని. ఈ మధ్య చాలామంది యంగ్ పీపుల్ హాస్పిటల్కి వచ్చేసారు. ఫుడ్ తింటే డైజెషన్ అవ్వట్లేదు, తేన్పుల్లాగా ఉన్నాయి, కడుపులో మంటలేస్తుంది, ఆ తర్వాత చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది, ఎక్కువ టీ కాఫీస్ ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువైపోయాయని హాస్పిటల్కి వస్తుంటారు. వాళ్ళు హాస్పిటల్ రాగానే కంగారు పడి, సార్ రాగానే మనం దీనికి సిటీ స్కాన్ చేయించుకోవాలా, పెట్ సిటీ చేయించుకోవాలా, ఇలా కంగారు పడిపోతుంటారు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఏమున్నా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇలాంటి సిమ్టమ్స్ ఏముంటే ఒకసారి మనం చేయించుకోవాల్సిన ఇన్వెస్టిగేషన్ ఏంటంటే అప్పర్ జిఐ ఎండోస్కోపీ, అంటే నోటి ద్వారా ఒక లైట్ వేసి ఎండోస్కోపీ అంటే కడుపు భాగం ఎలా ఉందో చూడడం అనమాట. అది ఫాస్టింగ్లో అంటే ఏం తినకుండా వెళ్తే చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా కడుపుకు సంబంధించిన అల్ట్రాసౌండ్ అబ్డమిన్, అల్ట్రాసౌండ్ అబ్డమిన్ అంటే కడుపుకు సంబంధించిన స్కానింగ్ అనమాట. ఇవి రెండు ఓపీడీ బేసిస్లో అయిపోతాయి. సో ఒకరోజు మార్నింగ్ వెళ్తే I think afternoon వరకు మీరు ఇన్వెస్టిగేషన్ చేయించుకోవచ్చు. ఈ ఇన్వెస్టిగేషన్స్ ద్వారా మనకు ఒక 80% వరకు what is the diagnosis కూడా తెలిసిపోతుంది. సో యంగ్ పీపుల్ ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఒక 4 వీక్స్ వరకు కూడా తగ్గకపోతే తప్పకుండా ఒక లోకల్ డాక్టర్ని కన్సల్ట్ చేయించుకొని ఒకసారి ultrasound abdomen or upper GI endoscopy చేయించుకోండి. So there ends the matter.